హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to Telugu village TV. Friends, జై శ్రీరామ్ అందరికీ. ఫ్రెండ్స్, అయోధ్య టు మంచిర్యాల ప్రయాణము, తిరుగు ప్రయాణము అయోధ్య టూర్ నుండి వెళ్తూ ఈ ట్రైన్లో భక్తులందరి స్పందన, వారి మదిలోని మాట తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. ఫస్ట్ భోగి నుండి లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
స్వామి, ఈ అయోధ్య టు మంచిర్యాల తిరుగు ప్రయాణము, ఈ ట్రైన్లో ఉన్న భక్తులందరి స్పందన తెలుసుకుంటూ వీళ్ళందరినీ వీడియోలో మన వ్లాగ్లో తీస్తూ ముందుకు వెళ్తున్నాం. జై శ్రీరామ్.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. తొందర కంప్లీట్ అయితే పైన ట్రైన్ ఆడేటట్టు.
ఎస్ 18లో, ఎస్ 18కి వెళ్తున్నాం ఇప్పుడు చూడండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈ సిబ్బంది వాళ్ళు మనకు అన్ని వేళలా ఆహార సదుపాయాలు కల్పిస్తున్నారు, సరైన సమయానికి అందిస్తున్నారు. వీరందరికీ జై శ్రీరామ్. పోలీసు వారు కూడా మంచి భద్రత కల్పిస్తున్నారు మనకు. వీరికి కూడా బహు ధన్యవాదాలు. జై శ్రీరామ్.
Telugu village TV.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎవరిని మిస్ చేయొద్దు. వచ్చిన ఈ యాత్రకు వచ్చిన ప్రతి ఒక్కరు నా యూట్యూబ్లో బంధించాలని నాకు భక్తి భావనతోటి నేను ఇది చేయడం జరుగుతుంది.
సరే, thank
జై శ్రీరామ్. మాట్లాడతారా మాత? ఒకసారి మంచిగా.
మీరు మాట్లాడరా?
జై శ్రీరామ్. జై శ్రీరామ్ స్వామి. ఇప్పుడు మనం ఎస్ 18లో ఉన్నాం. ఇక్కడ భక్తులు తమ మదిలోని మాటను తెలియజేస్తూ అంటున్నారు, వినండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీ ఊరు పేరు చెప్పి మాట్లాడండి.
నా పేరు బెల్లంకొండ గిరిధర్ రెడ్డి, మాది మంతిని. నేను మంచిర్యాల జిల్లా నీల్వాయి హై స్కూల్ ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. మా తపస్ తెలంగాణ ప్రాంతీయ సంఘం ఆధ్వర్యంలో బీజేపీ వాళ్ళ సహకారంతో ఈనాడు రామజన్మభూమి యొక్క యాత్రకు వెళ్ళి తిరుగు ప్రయాణం కావడం జరుగుతుంది. యాత్ర మొత్తం కూడా అత్యద్భుతంగా జరిగింది. ట్రైన్లో కూడా సకల సౌకర్యాలను కల్పించారు. అక్కడ కూడా అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు కల్పించారు. నిజంగా రామ జన్మభూమిని దర్శనం చేసుకోవడం మనందరి పూర్వజన్మ సుకృతం. ఒకనాడు రాళ్ళు రప్పలు అవన్నీ మిగిలి ఉన్నటువంటి ప్రదేశం ఈరోజు సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దబడింది. ఖచ్చితంగా ఈ క్రెడిట్ మొత్తం మన ప్రధానమంత్రి మోడీ గారికి, అదేవిధంగా ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి దక్కుతుంది. నిజంగా వాళ్ళందరికీ మనం కృతజ్ఞతలమై ఉండాలి. ట్రైను ప్రారంభమైనప్పటి నుండి మొదలు పెడితే తిరిగి ఇప్పుడు చేరుకునేటువంటి వరకు రామ భజనలతోటి, జై శ్రీరామ్ నినాదాలతోటి దద్దరిల్లిపోయింది. అక్కడ కూడా దాదాపు 2-3 కిలోమీటర్ల క్యూ లైన్ ఉన్నప్పటికీ క్యూ లైన్లో కూడా వచ్చినటువంటి భక్తులందరూ రామభజనతో మారుమ్రోగేలా చేశారు.
అదేవిధంగా టెంపుల్ కూడా రాముడి రామజన్మభూమి మందిరం కూడా అత్యద్భుతంగా తీర్చిదిద్దబడింది. ఈ 500 సంవత్సరాల పోరాటం తర్వాత అనేక రకాలైనటువంటి కోర్టు కేసులు, అనేక రకాలైనటువంటి త్యాగాలు, కరసేవకుల యొక్క త్యాగము, వారి యొక్క ప్రాణార్పణం ఇవన్నీ జరిగిన తర్వాత ఒక అత్యద్భుతమైనటువంటి రామచంద్ర మూర్తి యొక్క అక్కడ విగ్రహం ప్రతిష్టాపించబడింది. అదేవిధంగా అత్యద్భుతమైనటువంటి రామ మందిరం నిర్మించబడింది. ఇది మన భారతీయ యొక్క ఆత్మ, మన భారతీయుల యొక్క కళ. మన ప్రధానమంత్రి మోడీ గారు చెప్పినట్టు ఇది ప్రశ్న కాదు, ఇది సమాధానం. ఎన్నో రకాలైనటువంటి చరిత్రలో జరిగినటువంటి చారిత్రక తప్పిదాలకి భారతదేశం ఈనాడు ఒక సమాధానం ఇచ్చినట్టుగా ఉంది. అందరి హిందువుల యొక్క కళ నెరవేరింది. హిందూ బంధువులందరూ కూడా ఎన్నో ఏళ్ళుగా కలగన్నటువంటి, ఎన్నో ఏళ్ళుగా పోరాటం చేసి సాధించుకున్నటువంటి ఈ రామ మందిరం ఈనాడు అత్యద్భుతంగా రూపొందించబడింది. మేము అక్కడ 2 సార్లు రామ మందిరం దర్శనం చేసుకోవడం జరిగింది. మొదటి రోజు కంటే రెండో రోజు నాలుగింతల మంది భక్తులు పెరిగింది. ఈ రకంగా ఇప్పుడే పూర్తి స్థాయి సౌకర్యాలు ఇంకా తయారు కాకపోయినప్పటికీ భక్తులు ఇంతమంది విచ్చేసి తమ దైవమైనటువంటి రామచంద్రమూర్తిని స్మరించుకుంటున్నారంటే రాబోయే కాలంలో ఇది ఇంకా ఎంత గొప్ప చారిత్రక కట్టడంగా మిగిలిపోతుంది, ఎంత దర్శనీయ స్థలంగా మిగిలిపోతుంది అనేటువంటిది అక్కడికి వెళ్ళినటువంటి వారి యొక్క మాటల్లోనే మనకు అర్థమవుతుంది. ప్రతి ఆత్మ పులకించిపోయింది. ఆ రాముడి విగ్రహం చూడగానే అందరూ రామభజనలతోటి, రామ నినాదాలతోటి మార్మోగు చేస్తుంటే మన హిందూ సాంప్రదాయం అక్కడ ఉట్టిపడే విధంగా కనిపించింది. ఈ రకంగా ఇంత మన భారతీయులందరి ఆత్మకి, భారతీయులందరి కోరికకి పూర్తి స్థాయి నిర్వచనం కల్పించినటువంటి మన ప్రధానమంత్రి మోడీ గారికి, అదేవిధంగా ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి గారికి హిందువులందరం ఆజన్మాంతం రుణపడి ఉంటాం. అదేవిధంగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా ఉపాధ్యాయులందరూ అక్కడికి వెళ్ళడానికి తపస్ ఉపాధ్యాయ సంఘం, తెలంగాణ ప్రాంతీయ ఉపాధ్యాయ సంఘం ఉపాధ్యాయులందరికీ అవకాశం కల్పించింది.
తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం.
ఇది నిజంగా ఉపాధ్యాయులందరికీ గొప్ప అవకాశం. హిందువులందరూ కూడా రామ జన్మభూమిని తప్పకుండా సందర్శించి తమ కోరికని, తమ యొక్క రామచంద్రమూర్తి యొక్క దర్శనాన్ని తప్పనిసరిగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్కి.
మహిళా వాయిస్ రమక్క రమ.
జై జై శ్రీరామ్. ఇక్కడ కరసేవకుడు ఉన్నారు. వీరి అనుభూతులను, ఆ రోజు జరిగిన ఆ సంఘటనల గురించి వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి.
జై శ్రీరామ్. ఈరోజు మనం ఈ ఆనందమైనటువంటి రోజు చూడటము చాలా అదృష్టము. మన హిందువుల యొక్క పండగ చేసుకుంటున్నాం ఈ రోజుల్లో మనం. ఆ రోజుల్లో మేము 1990లో బెల్లంపల్లి నుండి బయలుదేరి 25 మంది కరసేవకులము మంచిర్యాల నుండి బయలుదేరి ప్రయాణం మొదలుపెట్టాము. చాలా దూరం ప్రయాణం చేసిన తర్వాత ఇటార్సీ తర్వాత మమ్మల్ని ఆ రైల్లో నుండి పోలీసులు పడేయడం జరిగింది. పోలీసుల భయానికి అందరినీ తీసి రైల్వే స్టేషన్ బయట పహారాలో ఉంచారు. తర్వాత ఒక రోజు మొత్తం ఉంచిన తర్వాత అక్కడి నుండి కాలినడక ప్రయాణం చేశాము. ఇటార్సీ నుండి అయోధ్య వరకు 8-10 రోజులు కాలినడక రైల్వే పట్టాల వెంబడి, అడవుల వెంబడి, పొలాల్లో నుండి కరెంటు లేకుండా, రోడ్లు లేకుండా, నీళ్లు, ఆహారము ఏది లేకున్నా కూడా ఆ రోజు రామభక్తులు మాకు ఎక్కడికి పోయినా కూడా పల్లెటూర్లలో చక్కటి భోజనం ఏర్పాటు చేసేవాళ్ళు. అడవిలో 4 చెట్ల మధ్యలో చేపలు వేసి బొంగు బేలాలు బెల్లము, ఎక్కడికి పోయినా కూడా బొంగు బేలాలు బెల్లము, ఈ విధంగా ఆహారాన్ని ఇచ్చి ఆ తల్లులు మా అందరికీ ఎంతో సహకారం చేశారు. ఎక్కడికి పోయినా మాకు వేడి నీళ్లు, మా కాళ్ళ నొప్పులకు వేడి నీళ్లు ఇచ్చేవాళ్ళు. కొంతమంది నూనె రాసేవాళ్ళు, మమ్మల్ని కూర్చోబెట్టేవాళ్ళు. ఆ మధ్యాహ్నం ఎండలకి మజ్జిగ నీళ్లు ఇచ్చేవాళ్ళు. ఈ విధంగా కొంతమంది కొద్ది దూరం ట్రాక్టర్లో తీసుకుపోయేవాళ్ళు, కొంతమంది కొద్ది దూరం బస్సులో తీసుకుపోయేవాళ్ళు, కొంతమంది కొద్దిగా స్కూటర్ల మీద తీసుకుపోయేవాళ్ళు. ఈ విధంగా తీసుకుపోయి తీసుకుపోయి చాలా 1990లో సరయూ నది అయోధ్యకు చేరుకున్నాం. అప్పటికే కాల్పులు జరిగి 500 మంది సరయూ నది బ్రిడ్జి మీద కాల్పులు జరగడం జరిగింది. ఇటు పక్కన బీహార్ రాష్ట్రము, ఇటు ఉత్తరప్రదేశ్ రాష్ట్రము. అప్పుడు ఉత్తరప్రదేశ్ రాష్ట్రాన్ని ములాయం సింగ్ యాదవ్ పరిపాలిస్తుండేవాడు. ఏమనేవాడంటే, ఒక్క కరసేవకుడు కూడా అయోధ్యకు రావడానికి వీల్లేదు, ఒక పిట్ట కూడా రావడానికి వీల్లేదు, ఒక పిట్ట కూడా రామాలయం మీదకి రావడానికి వీల్లేదని కరసేవకులను హెచ్చరించినా కూడా ఏ ఒక్క కరసేవకుడు కూడా అయోధ్యను చూడకుండా, రాములల్లా దర్శనం చేసుకోకుండా, సరయూ నదిలో దర్శనం చేసుకోకుండా వాపసు రాలేదు. మేము కూడా అదే విధంగా సరయూ నదిలో స్నానం చేశాము. మా కాళ్ళకు అప్పుడు శవాలు కూడా మా కాళ్ళకు తగిలినాయి. చాలా బాధపడ్డాం. ఆ రోజు మా దుఃఖం, బాగా దుఃఖం వచ్చింది. అయినా కూడా మేము మళ్ళీ తిరుగు ప్రయాణంలో ఎన్నో కష్టాలు పడి మా మీద పాములు, చెట్ల మీదకి వెళ్ళి పాములు కూడా పడ్డాయి. ఆ పాములు కూడా తీసి పడేసాం. అయినా ఒక చిన్న రేడియో కొనుక్కొని ఆ రేడియోలో వార్తలు వినేవాళ్ళం. ఏం జరుగుతుంది, ఆ ములాయం సింగ్ యాదవ్ ఏమంటాడు, ప్రధానమంత్రి ఏమంటాడు, అయినా కూడా ఆ విధంగా వినుకుంటూ వినుకుంటూ అక్కడికి పోయి దర్శనం చేసుకొని మళ్ళీ తిరుగు ప్రయాణంలో వారం 10 రోజుల తర్వాత, 20 రోజుల తర్వాత ఇంటికి చేరడం జరిగింది. అప్పటికే మా తల్లిదండ్రులందరూ కూడా పోలీస్ స్టేషన్లో వెంబడి తిరిగి మా కొడుకు ఏమైండు, మా కొడుకు ఏమైండు అని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా మేము చాలా తెలివిగా అంతా మళ్ళీ ఇల్లు క్షేమంగా చేరుకున్నాం. చేరుకున్న తర్వాత ఈరోజు ఈ యొక్క ఆనందమైన రోజును మేము చూస్తామని అనుకోలేదు. పాపం మా 25 మందిలో కూడా 6-7 ఇప్పటికే కాలం చేశారు. వాళ్ళందరికీ కూడా ఈ యొక్క రాముని కృప పాత్రులు కావాలని కోరుకుంటూ వాళ్ళందరికీ స్వర్గలోక ప్రాప్తి జరగాలని ఇంత అనుభూతిని వాళ్ళు కూడా అనుభవించేవాళ్ళు. ఈ రామరాజ్యాన్ని ఇప్పుడు రామరాజ్యం ఎక్కడో లేదు, ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం రాముడి యొక్క రాజ్యం. అప్పుడు ఎట్లా ఉండనో తెలియదు, కానీ ఆ రామరాజ్యాన్ని ఇప్పుడు మనం కనులారా చూస్తున్నాం. మనం చూస్తున్నాం ఎక్కడికి పోయినా కూడా ఎంత ఆహారం, మన రైలు నిండా ఆహారమే వస్తుంది. అడగక తల్లి ఆహారం, అడగక తల్లి నీళ్లు, అడగక తల్లి సుఖం. మా యొక్క ఆనందానికి అవధులు లేవు. ఇంత మంచి అవకాశం కలిగించినటువంటి యొక్క ఆ ప్రధానమంత్రి గారికి, ఆ బీజేపీ వాళ్ళకి, మమ్మల్ని తీసుకుపోతున్న ఈ తపస్సు టీచర్స్ యొక్క ఉపాధ్యాయ సంఘం వాళ్ళకి మేమందరం కూడా మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంత అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
చిన్న కొడుకు, 3 నెలల కొడుకు, 3 నెలల.
మాట్లాడతావా? మాట్లాడారు మేడం. జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై.
ఐదారు చనిపోయిన.
2500 ఏళ్లుగా జరిగిన పోరాటాల ద్వారా మనం సాధించుకున్న రామాలయాన్ని మనం దర్శించుకోవడం, రామరాజ్యం అంటే ఎక్కడో లేదు, ఇక్కడే ఉన్నాం. మనకు రామరాజ్యం మొత్తం ట్రైన్లోనే కనిపించే విధంగా ఏర్పాట్లు చేసినటువంటి అన్ని బీజేపీ వాళ్లకు, బీజేపీ అనుబంధ సంస్థలకి, మా అందరికీ కూడా ఈ అవకాశం కల్పించిన ప్రభుత్వానికి సర్వదా కృతజ్ఞతలు. జై శ్రీరామ్.
జై.
మనకు తెలిసిన చుట్టాలే, వేంపల్లి
అక్కడ మళ్ళీ భజనకి పోయినప్పుడు
వాసులు, మాకు దగ్గరి దగ్గరి బంధువులు. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, సీతారామ, జై సీతారామ.
జై శ్రీరామ్. ఇది ఎంత నెంబరు?
19.
S 18. మనం S18లో ఉన్నాం. మా బావగారు ఉన్నారు ఇక్కడ. గన్పూరు వాస్తవ్యులు వీరు. వీరి ఊళ్ళో కరసేవకులు కూడా ఉన్నారు. ఆ కరసేవకులు వీళ్ళకు చెప్పిన మాటలే కావచ్చు. ఇక్కడ ఆ దేవుని దర్శనము, మందిరం గురించి కానీ వీరి అభిప్రాయం తెలుసుకుందాం. బాగా చెప్పండి.
దేవుని దగ్గరికి అంత అన్ఎక్స్పెక్టెడ్గా ఇట్లా ఇంత ఇంత సౌకర్యం ఉంటుంది అనుకోలేదు. ఏదో మామూలుగా ట్రైన్ బుక్ అయింది వచ్చేసాం అనుకున్నా, కానీ ఇక్కడ సెక్యూరిటీ సిస్టమ్ కానీ ఫుడ్ విషయంలో కానీ ఎవరికి ఇబ్బంది కాకుండా ఈ రైల్వే డిపార్ట్మెంట్ అన్ని విధాల సౌకర్యాలు బాగానే ఉన్నాయి.
దగ్గరికి దగ్గరికి
అక్కడ పోయిన తర్వాత ఫ్రీ బస్సులు కానీ, ఉండడానికి రూమ్ అకామిడేషన్ కానీ ఏ విధంగా చూసినా కానీ బాగానే ఉంది.
దగ్గరికి.
అక్కడ సెక్యూరిటీ కూడా బాగా మంచిగా చూసుకుంటున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా పోయిన తర్వాత టెంట్లు కానీ, టెంట్ సిటీ అని, బెడ్ సిస్టమ్ కానీ అన్ని విధాలుగా మన ఇంట్లో ఎట్లుంటుందో ఎంతమంది జనాన్ని పోయినా కానీ ఎవరికి ఇబ్బంది కాకుండా ప్రతి ఒక్కరికి బెడ్లు కానీ, దుప్పట్లు కానీ, చలి పెడితే అన్ని విధాలుగా మంచిగానే చూసుకుంటారు. వాటర్ బాటిల్స్ అన్ని సేవలు బాగానే ఉన్నాయి గవర్నమెంట్ బస్సులు కానీ.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. మాట్లాడతారా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఏసీ 18లో తాతగారు ఉన్నారు ఇక్కడ. ఈ వయసులో కూడా ఈ చలిలో అక్కడ అయోధ్యలో మొదటి రోజు కాకుండా రెండో రోజు చాలా చలి తీవ్రత ఉంది, చాలా చలి తీవ్రత ఉంది. యువకులే తట్టుకోవడం కష్టంగా ఉంది. అయినా అన్ని సదుపాయాలు కల్పించారు, కానీ కొంత చలి ఉంది. అయినా ఈ వయసులో ఆ దేవుని దర్శనం చేసుకోవడానికి రావడం జరిగింది. తాతగారి అనుభూతిని తెలుసుకుందాం. తాతగారు జై శ్రీరామ్, మీ అనుభూతి తెలియజేయండి.
మాది మంచిర్యాల చిన్నబట్టివాడ కలెక్టర్ ఆఫీస్ పక్క పండి ఉంటుంది. నా పేరు మూల చంద్రశేఖర్ రెడ్డి. నేను అయోధ్యకు పోయి వస్తున్నాను. కాకపోతే కానీ మాకు అన్ని రకాల ఇక్కడ సదుపాయాలు కూడా బాగానే ఉన్నాయి. ఇప్పుడు మేము వచ్చిపోయిన ట్రైన్లో కూడా ఇంకా కూడా మళ్ళీ రాబుద్ది అవుతుంది. రెండో ఏంటంటే మా వాళ్ళకు కూడా మేము ఫుడ్ కానీ ఏది కానీ అన్ని రకాలు మేము తెచ్చుకున్న ఫుడ్ కూడా మేము తినలేకపోయినాం. వాళ్ళు పెట్టిండ్రు, చాలా బాగుంది. రెండో ఏంటంటే దుప్పట్లు కూడా మేము తెచ్చుకునే కూడా తీయలేదు, అదే బ్యాగులో పెట్టుకున్నాం. అన్ని రకాల ఫ్రెష్గా ఇచ్చారు మాకు. పోలీస్ బందోబస్తు కూడా చాలా బాగుంది, సెక్యూరిటీ. ఇక్కడ మేము ఎవరైనా బయటికి పోయినా ఏదైనా వాళ్ళు నిమిష నిమిషానికి కూడా ఎవరు బయటికి వెళ్ళొద్దు, మీరు అద్దాలు కిటికీలు తీసుకోవద్దు, ఏదైనా ప్రమాదం ఉంటుందని చెప్పి వాళ్ళు నిమిష నిమిషాలు కూడా మాకు పూర్తి సహకరించడం జరిగింది. అన్ని విధాల అన్ని రకాల మాకు పూర్తిగా సహకరించడం జరిగింది. మాకు ఇంకా కూడా పిల్లలతో రాబుద్ది అవుతుంది. ఇదే సదుపాయం ఎప్పటికి కూడా కలిగి ఉండాలని మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
జై శ్రీరామ్ స్వామి. ఇక్కడ యువకులే వచ్చి దర్శనం చేసుకోవడము, అక్కడ ఎలాంటి సదుపాయాలు ఉన్నాయో తెలియదు. యువకులైతే ధైర్యంగా రావచ్చు. ఈ వయసులో కూడా తాతగారు రావడం జరిగింది. మాకు తాతగారిని చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది. వారి అనుభూతులు మనం తెలుసుకుందాం. జై శ్రీరామ్ తాత, మీ అనుభూతి తెలియజేయండి మందిరం గురించి.
జై శ్రీరామ్. ఈ ప్రయాణం పెట్టడం చాలా సంతోషంగా ఉంది. మోడీ గారు తలుచుకున్నారు, ప్రభుత్వం ఎవరు తలుచుకోను ఈ నిర్ణయం తీసుకోవడం వలన మాలాంటి పెద్ద వయసు వాళ్ళు అంత దూరం పోతామని మేము ఏనాడు ఊహించలేదు. ఈ అవకాశం రావడం వల్ల చాలా మంచిగా అనిపించింది. ఈ వయసులో పోలేము, నడవలేము అనుకున్నాం. కానీ ఆ భగవంతుని దయ వలన భగవంతుని కృప మా ఉండడం వల్ల కావచ్చు, మేము ఇంటి దగ్గర కాస్త ఒక అర కిలోమీటర్ నడవనటువంటి వాళ్ళం. ఆ లైన్లో కూడా చాలా నడిచినా మాకేం అలసట అనిపించలేదు. ఆ దైవ దర్శనం చేసుకుని రామ మందిర్కి వెళ్ళినాము, మళ్ళీ ఆంజనేయ మందిరంకి వెళ్ళినాము. ఆ నుండి కాశీకి కూడా పోవాలని ఆలోచన వచ్చింది, ఇంత దగ్గరికి వచ్చినాం కదని. కాశీ పోవడం వలన ఒక కొంచెం చిన్న ఇబ్బంది ఏర్పడింది. ఏమంటే మళ్ళీ ఆ రెండవ రోజు తెల్లారే 12 గంటల వరకు ఇక్కడ ఉండాలని చెప్పి అంటే కాశీ పోయి కొంచెం అక్కడ సరిపడ తృప్తిగా తిరిగేటువంటి అవకాశం దొరకలేదు. అది మాకు అవకాశం. అయితే చాలా కష్టపడి తొందర తొందర పడుతూ ఆ విశ్వేశ్వరాలయానికి వెళ్ళినాం. అక్కడ దైవ దర్శనం చేసుకున్నాం, బోటింగ్లో చూసినాం, మళ్ళీ అన్ని గంగానదిలో కూడా స్నానం చేసినాం. ఆ నుంచి వచ్చినాం. దానివల్ల మొదటి రోజు అంతరాయం ఏం జరిగిందంటే వర్షం పడ్డది. ఆ వర్షం అనుకూలించ పడడం వలన కొంచెం సమయ కాలాతీతం ఎక్కువ అయిపోయి వర్షానికి ఆగిపోయినాం కాబట్టి కొన్ని ఇక్కడ అయోధ్యలో తిరగలేకపోయినాం. సరయూ నదిలో పోయి స్నానం చేయాలని బాగా ఉత్సాహం ఎప్పటి నుంచో, దాని వలన అది మిస్ అయినాం. ఎందుకంటే ట్రైను ఇక్కడికి రావడం వల్ల ఇక్కడికి సమయానికి అందాలి కదా, మరి పోయిన వాళ్ళం కొన్ని వందల వేల మంది, వాళ్ళందరితో పాటు మనం ఉండాలని చెప్పి ముందే వచ్చినాం. దాని వలన వచ్చినాం, సరయూ నదికి ఎట్లయినా స్నానం చేసి రావాలని మళ్ళీ ఉత్సాహంతో రైల్వే స్టేషన్కి వచ్చిన వాళ్ళం మళ్ళీ సరయూ నదికి వెళ్ళినాం. కొంతమంది ఒక నలుగురం వెళ్తే అక్కడ జరిగింది ఏంటంటే సరయూ నది స్నానం చేసినాం. ఇక్కడ ట్రైను మేము పోయినటువంటి వెహికల్ అది ఎలక్ట్రానిక్ వెహికల్, అది మమ్మల్ని సమయానికి అక్కడికి మేము చేరలేకపోయినా ఒక 3 నిమిషాల్లో మిస్ అయిపోయి ట్రైన్ కదిలింది. కదిలినందుకు మేము అక్కడ అయ్యో మా వాళ్ళందరూ వెళ్ళిపోయినా అని చెప్పి మా ఇక్కడ మా భోగిలో ఉన్నటువంటి వాళ్ళు చాలా బాధపడు, అయ్యో వాళ్ళు ఎట్లా పోయినా మేము బాధపడు. దానికి మేము రైల్వే సిబ్బందిని కలిస్తే వాళ్ళు చాలా వాళ్ళకు ధన్యవాదాలు చెప్పాలి. వాళ్ళు వచ్చి మాకు వెహికల్ మాట్లాడించి ముందు స్టేషన్కు మా ఫోన్ చేసి ఇగో ఇంతమంది వస్తుండ్రు, వీళ్ళు ఇక్కడ ట్రైన్ మిస్ అయినరు అని చెప్పి మాకు వెహికల్ మాట్లాడి లక్నో స్టేషన్లో మళ్ళీ మాకు అందించాలని వాళ్ళు మమ్మల్ని ఆ స్టేషన్ ఇక్కడ అక్కడ నుండి సాలార్పూర్ స్టేషన్ అక్కడ నుండి లక్నో స్టేషన్ రైల్వే స్టేషన్ పోలీసులు చెప్తే వాళ్ళు మేము కార్ దిగంగానే వచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. వాళ్ళు ఎవరో మాకు తెలియదు, మేము ఎవరో వాళ్ళు తీసుకుపోయి మా ట్రైన్ ఇంకా వెనక ఉంది అరగంట అయినా వాళ్ళ మమ్మల్ని వాళ్ళ క్యాబ్లో తీసుకుపోయి మమ్మల్ని ఎంత మర్యాద చేసినట్టే వాళ్ళకు చాలా ధన్యవాదాలు. వాళ్ళు నిజంగా ఈ రోజులలో ఉద్యోగం చేసిన మాకెందుకులే, నువ్వు ఎందుకు వచ్చినావు, సమయానికి ఉండవా, ఇది నీ బాపు జాగిరి అనుకున్నావా, ట్రైన్ ఎవరిది అనుకున్నావు, ఎందుకు పోయినావు అని చెప్పి అనాల్సినటువంటి రోజులు తెలంగాణలో అయితే. ఆ రాష్ట్రంలో ఎంత మంచి అంకితభావం ఉందంటే చాలా వాళ్ళకు మేము రుణపడి ఉన్నాము. వాళ్ళకు సేవ చేయాలని ఉందో మాకు తెలియదు, కానీ మంచి మమ్మల్ని మళ్ళీ తీసుకొచ్చి మా భోగి ట్రైన్ కాడ తీసుకొచ్చి మమ్మల్ని ఎక్కించారు. సరైన స్నానం చేసిన తృప్తి ఉంది, మళ్ళీ మా వాళ్ళను అందుకున్నామని తృప్తి. మా కొరకు దాదాపు మేము ఒక ఏడుగురు మంది వెనకబడ్డందుకు ఇక్కడ ఉన్నటువంటి వేల మంది అయ్యో పలానా విలేజ్ వాళ్ళు తప్పేనా తప్పైనా చాలా బాధపడరు. మేము తప్పిపోయినాం కాదు, ఇంకా చాలా లక్నో సిటీని చూసి తిరిగి తిరిగి వచ్చిన మాకు అదొక సంతోషమైనటువంటి తృప్తి ఏర్పడ్డది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పద్యం పాడమాట ఒకటి,
తర్వాత తర్వాత మళ్ళీ అంటే రిటర్న్
జై శ్రీరామ్. తాతగారు వారికి
అంటే ఇది ఒక
దానికి సంబంధించి అంటే ఒకటి పాడతా,
జరిగిన ఇబ్బంది కానీ ఇబ్బందిలో కూడా
రిటర్న్ మనోడు.
దీనికి సంబంధించిందే పాడతాను.
మోడీ గారు కల్పించిన సదుపాయాల వల్ల మళ్ళీ ట్రైన్ అందుకోవడం జరిగింది. వారి అనుభూతులు చాలా చక్కగా తెలియజేశారు. తెలియజేసినందుకు తాతగారికి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ధన్యవాద్. ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నా, పాదాభివందనలు తెలియజేస్తున్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దీనికి సంబంధించిన ఒక పాట పాడుతున్నాడు.
వచ్చినప్పుడు నీవు తెచ్చినదేమిటి, వచ్చినప్పుడు నీవు తెచ్చినదేమిటి, పోవునప్పుడు గోన్ పోయదేమి. గడచిన మూడు యుగాలలో ఎందరో భువిని పాలించిరి భూపతులును, నాది నాదనిరి పునాదులు లేవాయే, కోటలన్నీయు నేల కూలిపోయే. ఉన్న చోటనే భూమి ఉన్నది గదవారు కొనిపోవలేదేమి కొంచెమైనా, ఎవరు స్థిరముగా నుండిరి అవని యందు, నాశమగు వాటి పైన దురాశయేలా. అహమునను నది దుఃఖ ప్రవాహమగును, శాశ్వతానందమైన ఈశ్వరుని గనరే.
వాహువా వాహువా వాహువా. చాలా చక్కగా మాట్లాడమే కాకుండా మంచి నీతి పద్యము. ఈ పద్యము అసలు మనిషి ప్రతి ఒక్కరూ ఈ పద్యము దాని వివరణ తెలుసుకుంటే ఈ మనిషి జీవితం ఏంటి అనేది చాలా చక్కగా తెలుస్తుంది. మాట్లాడమే కాకుండా పద్యం పాడి కూడా మంచి వివరణ ఇచ్చినందుకు తాతగారికి మరొక్కసారి మా భక్తులందరి తరపున పేరు పేరున కృతజ్ఞతలు, పాదాభివందనాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఫోటో తీయ చేసుకో. నాకు నేను ఒక్కనే, నేను మీకు దండం పెడతాను. వీడియో కూడా కాదు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఫస్ట్ ఉంటా అన్నాడు ఇక.
ఏ ఆశీర్వాదం పెద్ద.
జై శ్రీరామ్ భక్తులందరికీ. ఫ్రెండ్స్ చూడండి, మన ఈ ఆస్థా ట్రైన్లో అయోధ్య యాత్రకు వెళ్ళినాము. మరి తిరిగి రిటర్న్ వస్తున్నాము. తిరిగి రిటర్న్లో 1వ నెంబర్ నుండి S1 నుండి S21 number వరకు చూడండి. ఇంకో ఇది ఎండు, అక్కడ నుండి ఇక్కడ వరకు ఈ యాత్రకు వచ్చిన, అయోధ్య రామయ్య యాత్రకు వచ్చిన ప్రతి భక్తుడిని మన వీడియోలో చూపించాలనే సంకల్పంతో అక్కడ నుండి ఇక్కడ వరకు వీడియో తీసుకుంటూ రావడం జరిగింది. ఈ వీడియోలో ప్రతి భక్తులు వారి వారి స్పందన తెలియజేస్తూ మనకు సహకారం అందించారు. అదేవిధంగా వీడియో తీయడంలో నాకు సహకరించిన సోమగూడెం వాస్తవ్యులు శేఖర్ అన్నకి, అదేవిధంగా మన వీడియో తీస్తూ నాకు సహకరించిన మహేష్ అన్నకి, ప్రతి భక్తునికి నా ఛానల్ని గురించి చెప్తూ వచ్చి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని, ఈ వీడియో ఇందులో వస్తుందని తెలియజేస్తున్న శేఖర్ అన్నకి, మరియు ప్రతి భక్తుడిని నేను మాట్లాడుతూ ఉంటే వీడియో చూస్తూ నాకు సహకారం అందించిన మహేష్ అన్నకి, వీరిద్దరికి నా ప్రత్యేక కృతజ్ఞతలు. వీరికి ఎంత కృతజ్ఞత చెప్పినా, ఎంత చెప్పినా తక్కువనే. నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.